నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో పాఠశాలలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో కువైట్లో భారీగా ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది. అలాగే దీనికి సంబంధించి కువైట్ కాలేజ్ ఆఫ్ టెక్నాలజికల్ స్టడీస్లో సివిల్ ఇంజనీరింగ్ టెక్నాలజికల్ విభాగం ప్రెసిడెంట్ మరియు Kuwait Society for Traffic Safety సభ్యులు డాక్టర్ జమాల్ ఆల్ ముతావా గారు కువైట్లో ట్రాఫిక్ సంక్షోభాన్ని పరిష్కరించడంలో ప్రజా రవాణా కీలక పాత్ర పోషిస్తూ ఉందని చెప్పి ధృవీకరించారు. ఆయన స్థానిక మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కువైట్లో బస్సులు, మెట్రో రైళ్లు, అలాగే ప్రజా రవాణా వ్యవస్థలు ట్రాఫిక్ రద్దీని 50% వరకు తగ్గించగలదని చెప్పేసి వివిధ దేశాల నుంచి వచ్చిన శాస్త్రీయ అధ్యయనాలను మేము పరిశీలించిన తర్వాత ఈ ఉదాహరణ మీకు చెబుతూ ఉన్నానని చెప్పేసి కువైట్లో ట్రాఫిక్ ప్రమాదాలకు ప్రస్తుతం మనం చూసుకుంటే రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. అలాగే వీటిని అన్నింటిని తగ్గించాలన్నా సరే కానీ కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రజా రవాణా అయిన బస్సులను వాడాలని చెప్పి ఆయన సూచిస్తూ ఉన్నారన్నమాట. ప్రస్తుతం ఒక బస్సులో 50 మంది పిల్లలైతే వెళుతూ ఉంటారు. అలాగే 50 మంది పిల్లలు కార్లలో వస్తే కానీ 50 కార్లు రోడ్లపైకి వస్తాయని చెప్పేసి దీనివల్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడుతూ ఉంది. ఒక బస్సు ఉండటానికి మరియు 50 కార్లు ఉండటానికి తేడా ఉందని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. మరి కువైటీ ప్రజలు బస్సులను ఉపయోగిస్తారా లేదా అన్నది చూడాల్సి ఉంది. ఎందుకంటే కానీ కొత్త చట్టం తీసుకొని వస్తే కానీ కువైట్లో ఉన్న ప్రజలు బస్సులు అయితే వాడరన్నమాట. ఎందుకంటే ఇంటికి 10 కార్లు, 15 కార్లు, అలాగే ఒక్కొక్క ఇంట్లో 20 కార్లు ఉన్న పరిస్థితులు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.